హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రజల అవసరాలను బట్టి వారు సచివాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం అనేది లేకుండా ప్రతి ఒక్క సిటిజన్ వారికి సంబంధించిన వివరాలతో, అంటే వారికి సంబంధించిన ఆధార్ నంబర్లతో ఈకేవైసీ చేసుకోవడానికి ఒక వెబ్సైట్ అయితే మనకైతే ప్రారంభించడం జరిగింది. ఇందులో వారికి సంబంధించిన వివరాలు అనేది ఈ విధంగా ఈకేవైసీ మీరే మీ యొక్క ఆధార్ నంబర్తో చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క వెబ్సైట్ యొక్క ఉపయోగాలు అనేది ఏమిటి, ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మనకు ప్రభుత్వ పథకాలు ఏ విధంగా అమలు చేయబోతున్నారు, ఇందులో తప్పులు కనుక ఉన్నట్లయితే ఏ విధంగా సవరించుకోవాల్సి ఉంటుంది, మీ యొక్క వివరాలు అనేది ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో వారి యొక్క వివరాలు అనేది తప్పనిసరిగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మార్పులు చేర్పులు కనుక ఉన్నట్లయితే ఈ కేవైసీ ద్వారా అప్డేట్ చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క వెబ్సైట్ కి సంబంధించి అలాగే ఈ యొక్క ఈకేవైసీలకు సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క ప్రభుత్వ పథకానికి సంబంధించిన పూర్తి అప్డేట్ మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్ గా అప్డేట్ కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఫాలో అనేది అవ్వండి. ఎప్పటికప్పుడు తాజాగా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్ మీకు ఈ యొక్క వీడియోలో నేను మీకు ఫాస్ట్ గా అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఎప్పటికప్పుడు ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించిన తాజా సమాచారాన్ని అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఈ యొక్క లింక్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే వచ్చిన ప్రోడక్ట్లకు సంబంధించిన లింక్ నేనైతే పోస్ట్ చేస్తాను. ఇందులో ఈ యొక్క ప్రోడక్ట్ అనేది మీకు నచ్చిన వెంటనే మీరైతే కొనుక్కోవచ్చు. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ కి సంబంధించిన లింక్ ను మాత్రం మీరైతే మిస్ చేయొద్దు. తప్పనిసరిగా ఫాలో అనేది మీరైతే అవ్వండి. ఇకపోతే ఏపీ ప్రభుత్వం తాజాగా ఏం చెప్పిందంటే Citizen Self ekyc అనే ఒక కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఆప్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మీరు ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో తప్పనిసరిగా మీరు లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. మీకు తప్పనిసరిగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది మీకైతే ఉండాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికీ చాలా మందికి సంబంధించి ఈ కేవైసీలు అయితే పెండింగ్ లో ఉన్నాయి. వీరందరికీ సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది చేసుకోవడం కోసం ఏపీ ప్రభుత్వం మనకు Citizen Self ekyc అనే ఒక కొత్త ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో మీకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రభుత్వ పథకాలు అనేది రానున్న రోజుల్లో రావాలి అంటే ఖచ్చితంగా వారి యొక్క వివరాలు అనేది హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే వారు ఏ జిల్లాకు చెందిన వారు, ఏ సచివాలయం పరిధిలో ఉన్నారో, వారి యొక్క కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అనేది పరిశీలించి వారికి ప్రభుత్వ పథకాలు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఈకే అయితే ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో చాలా మందికి సంబంధించిన వివరాలు అనేది తప్పుగా నమోదు అనేది అయినట్లయితే గుర్తించడం జరిగింది. లబ్ధిదారులు సచివాలయాల చుట్టూ వెళ్లి తిరగాల్సిన అవసరం అనేది లేకుండా Citizen Self ekyc అనే ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది.
మనకు గతంలో సచివాలయానికి సంబంధించిన సంబంధిత అధికారుల లాగిన్ లో మాత్రమే రావడం జరిగింది. అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవాలని గతంలో అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం సిటిజన్స్ అంటే ప్రజలే మీ యొక్క వివరాలు అనేది ఆన్లైన్ లో ద్వారా సెల్ఫ్ ఈకేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేశారు. కాబట్టి ఇందులో అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఏదైనా సరే మార్పులు చేర్పులు కనుక ఉన్నట్లయితే అంటే సెల్ఫ్ ఈకేవైసీ కాకుండా ఈకేవైసీ అప్డేట్ అనేది చేసుకోవాలనుకున్నా లేదా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో వివరాలను అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు సచివాలయానికి వెళ్ళి సంబంధిత అధికారిని కాంటాక్ట్ అనేది అయినప్పుడు మాత్రమే మీ యొక్క వివరాలు అనేది ఆన్లైన్ లో మీరైతే అప్డేట్ చేసుకోవచ్చు. ఇందులో మీరు తప్పనిసరిగా సిటిజన్స్ అందరూ అంటే ప్రజలు ఎవరైనా సరే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవాలి అనుకున్నట్లయితే మాత్రం మీ యొక్క ఆధార్ నంబర్ కు తప్పనిసరిగా మొబైల్ నంబర్ లింక్ అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు ఒక చెక్ బాక్స్ అని వస్తుంది, ఇది మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను స్వచ్ఛందంగా నా యొక్క ఆధార్ సంఖ్యను ఈ యొక్క ఈ ఆధార్ సంబంధించి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం శాఖ ద్వారా అందజేసే ప్రభుత్వ సేవలు అంటే అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రభుత్వం అందజేస్తున్న సబ్సిడీలు కావచ్చు లేదా ప్రభుత్వం అందజేస్తున్న అన్ని రకాల లాభాలు పొందడం కోసం నా యొక్క ఆధార్ నంబర్ను నేను సమర్పిస్తున్నాను. ఈ సమాచారాన్ని కేవలం గుర్తింపు మరియు ధృవీకరణ కోసం మాత్రమే ఉపయోగ ఉపయోగించబడుతుందని నాకు తెలుసండి. మనం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వారిమే మని అలాగే సచివాలయం పరిధిలో ఉన్నామని, నా యొక్క ఆధార్ వివరాలు అన్ని కరెక్ట్ గా ఉన్నాయని నన్ను గుర్తించడం కోసం మాత్రమే ఇది ఉపయోగిస్తున్నారని నాకు తెలుసు అని దీనికి సంబంధించిన డేటాను పరిరక్షించడం కోసం యూఐడిఏ మార్గదర్శకాలకు అనుగుణంగా ఈ యొక్క నా ధృవీకరణ మరియు ఉపయోగించడానికి నేను సమ్మతిస్తున్నానని ఈ యొక్క చెక్ బాక్స్ మీరైతే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క చెక్ బాక్స్ సెలెక్ట్ చేసిన వెంటనే మనకు సంబంధించిన ఆధార్ నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయమంటుంది. కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంబంధించిన ఆధార్ నంబర్లతో మీరైతే చెక్ చేసుకోండి. ఏదైనా సరే తప్పులు అనేది ఉన్నట్లయితే మీరైతే అప్డేట్ చేసుకోవచ్చు. నా యొక్క కుటుంబంలో నాకు సంబంధించిన అంటే నా యొక్క రేషన్ కార్డు పరిధిలో కావచ్చు, అసలు నేను ఆంధ్రప్రదేశ్కి చెందినవాడిని కాబట్టి నాకు రేషన్ కార్డు అనేది ఉన్నా లేకపోయినా నాకు సంబంధించిన ఆధార్ నంబర్తో ఇక్కడ నేనైతే చెక్ చేస్తున్నాను. నా యొక్క వివరాలు అనేది నా యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడం కోసం ఆధార్ నంబర్ ఎంటర్ చేశాను. ఇక్కడ ఈ యొక్క క్యాప్చాను కూడా తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అనేది వస్తుంది. సెండ్ ఓటీపీ అనేది సక్సెస్ అనేది అయిన తర్వాత ఇక్కడ చూడండి, మనం ఆధార్ నంబర్కి సంబంధించిన నాలుగు నంబర్లు ఇక్కడ వస్తాయి. ఇది మార్చలేము. ఇక్కడ ఇక్కడ మనకు మొబైల్ నంబర్ ఉంది కదా, ఇక్కడ మనకు mobile number enter mobile number ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ లింక్ అయిన మొబైల్ నంబర్ కావచ్చు, లేదా ప్రస్తుతం మీకు వర్కింగ్ లో ఉన్న మొబైల్ నంబర్ ఏదో ఒకటి ఎంటర్ చేయండి. వీలైనంత వరకు ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్ ఏదైతే ఉందో ఈ యొక్క మొబైల్ నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను నాకు సంబంధించిన మొబైల్ నంబర్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేశాను. ఇక్కడ మనకు ఈ యొక్క ఆధార్ లింక్ అయిన మొబైల్ నంబర్ ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ మనం అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఓటీపీకి సంబంధించిన వ్యాలిడిటీ టైం అనేది ఇక్కడ మనకు టోటల్ గా నాలుగు నిమిషాల నుంచి అయితే స్టార్ట్ అనేది అవుతుంది. ఇక్కడ నాకు ఏదైతే ఓటీపీ అనేది వచ్చిందో ఈ యొక్క ఓటీపీ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేశాను. ఇక్కడ సబ్మిట్ బటన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, are you sure you want to verify O T P అని ఉంది కదా, మీరు ఓటీపీని వెరిఫై అనేది చేయడానికి ఓకేనా అని ఇక్కడ అడుగుతుంది. ఓకే మీద క్లిక్ చేయండి.
సో నాకు ఓటీపీ అనేది సక్సెస్ అనేది అయిపోయినట్లు నాకు మెసేజ్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడండి, నాకు సంబంధించి your eKYC details అనేది రావడం జరిగింది. ఇక్కడ నాకు సంబంధించిన జెండర్ అనేది కరెక్ట్ గా ఉంది, అలాగే నా యొక్క పేరు అనేది కరెక్ట్ గా ఉంది, అలాగే నాకు సంబంధించిన ఏజ్, అలాగే మొబైల్ నెంబర్ కూడా ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ పిన్ కోడ్ కూడా చూపిస్తుంది. ఇక్కడ మనం ఏదైనా సరే డీటెయిల్స్ అనేది అప్డేట్ అనేది చేయాలంటే మనకైతే కుదరదు. ఇక్కడ ఉన్న వివరాల్లో మీ యొక్క పేరు అనేది తప్పుకున్నా, జెండర్ తప్పుగా అనేది ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్ అనేది తప్పుకున్నా, లేదా మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోవాలనుకున్నా, లేదా మీ యొక్క అడ్రస్ అనేది అప్డేట్ చేసుకోవాలనుకున్నా సరే మీరు తప్పనిసరిగా సచివాలయానికి వెళ్ళి మీకు సంబంధించిన ఈకేవైసీ వివరాలు అనేది మీరైతే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. అంటే మీ యొక్క హౌస్ హోల్డింగ్ వివరాల్లో ఏదైనా సరే ఇక్కడ తప్పులు కనుక ఉన్నట్లయితే మీరు మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నట్లయితే మాత్రం సచివాలయానికి మీరైతే వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే సిటిజన్స్ ఉన్నారో వారందరికీ సంబంధించి ఈకేవైసీ అనేది అప్డేట్ చేసుకోవడం కోసం, అంటే ఈకేవైసీ వివరాలు అనేది సబ్మిట్ అనేది చేసుకోవడం కానీ లేదా వారికి సంబంధించిన వివరాలు అనేది చెక్ చేసుకోవడం కోసం ఈ యొక్క వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ మీకు సంబంధించిన హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీ యొక్క కుటుంబంలో అందరికీ సంబంధించిన వివరాలతో ఇక్కడ మీరైతే చెక్ చేసుకోండి. ఈ విధంగా మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన ఈకేవైసీ అనేది అంటే Citizen Self ekyc మీకైతే కంప్లీట్ అనేది అవుతుంది. తప్పనిసరిగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో వివరాలు అనేది కరెక్ట్ గా ఉన్నాయా లేదా మీరైతే చెక్ చేసుకోండి. రానున్న రోజుల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైనా సరే ప్రాబ్లం కనుక అయినట్లయితే మీకు చాలా వరకు లాస్ అనేది అవుతుంది. మీకు సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవడం కోసం సమయం పడుతుంది. కాబట్టి ముందుగానే మీ యొక్క వివరాలు అన్ని అప్డేట్ కనుక చేసుకున్నట్లయితే ఈజీగా ప్రభుత్వ పథకాలకు మీకు ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. మీకు వెరిఫికేషన్ అనేది అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ లో మీకు ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో వివరాలు తప్పుగా ఉన్నాయని కనుక వచ్చినట్లయితే మీరు చాలా వరకు ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారు. కాబట్టి ముందుగానే ఈ యొక్క వివరాన్ని అయితే చెక్ చేసుకుని ప్రభుత్వ సేవలు కావచ్చు, ప్రభుత్వ ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని రకాల సేవలు మీరైతే పొందొచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క సిటిజన్ సెల్ఫ్ ఈకేవైసీకి సంబంధించి ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ నంబర్తో మీ యొక్క వివరాలను తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి.